హలో ఫ్రెండ్స్, నేను rajiverram. Jani master, Jani మాస్టర్కి సంబంధించినటువంటి ఇష్యూ దాదాపు 2 నెలల కిందట ఎంత సెన్సేషన్ అయిందో మనందరికీ తెలుసు. ఆయన దగ్గర కొరియోగ్రఫీ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి srashti varma అనే అమ్మాయి ఆయన పైన లైంగిక వేధింపుల కేసు వేయడం, అది కాకుండా తాను 16 ఏళ్ల వయసు అంటే మైనర్గా ఉన్నప్పుడే నన్ను ఇబ్బందులకు గురి చేశాడు, నన్ను లైంగికంగా ఇబ్బందులకు గురి చేశాడు అనే విధంగా ఆమె కేసు వేయడం, ఆ తర్వాత మీ అందరికీ తెలిసిందే jani master దాదాపు 14 రోజుల పాటు రిమాండ్కి వెళ్ళడం, ఆయనకు వచ్చినటువంటి జాతీయ అవార్డు కూడా రద్దవ్వడం, దీని వెనకాల కొంతమంది సినిమాకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు, కావాలనే జానీ మాస్టర్ను ఇరికించారనే అనే విధంగా పెద్ద ఎత్తున వార్తలు రావడం, jani master భార్య దీనిపై పోరాటం చేయడం చాలా జరిగింది గత 2 నెలల కిందట. అయితే ఇదంతా మర్చిపోయారు, jani master బెయిల్ మీద బయటకు వచ్చారు, ప్రస్తుతం ఆయన సినిమాలు చేసుకుంటున్నారు. అయితే ఇలాంటి సమయంలో మళ్ళీ కాంట్రవర్సీని పెద్దగా చేయాలనే ఉద్దేశంతో వచ్చిందో లేదో తెలియదు కానీ srashti varma ఎవరైతే బాధితురాలు అని చెప్పుకునే మా మహిళ ఇప్పుడు బయటకు వచ్చి ఏకంగా ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి ఓ మీడియా ఛానల్కి సంబంధించినటువంటి ఇంటర్వ్యూలో పాల్గొంది. ఆ ఇంటర్వ్యూలో చాలా విషయాలు మాట్లాడింది. వాస్తవానికి గత కొన్ని రోజుల నుంచి ఆ అమ్మాయిని మీడియాకు సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా ఫేస్ చూపించడానికి ఇష్టపడలేదు, అందరు బ్లర్ చేసి చూపించారు. కానీ ఇప్పుడు ఆమె బయటకు వచ్చి ఇంకెంతకాలం నేను బ్లర్లో ఉండాలి, నా ఫేస్ కావాలని చూపిస్తున్నాను అని చెప్పేసి ఇంటర్వ్యూ స్టార్ట్ చేసింది. ఆ అమ్మాయి ఇంటర్వ్యూ చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. అయితే ఇక్కడ నాకు అర్థం కాని విషయం, చాలామంది నెటిజన్లు కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం కోర్టులో ఉంది, ఇష్యూ కోర్టులో ఉన్నప్పుడు ఆ బాధిత మహిళ ఎలా బయటకు వచ్చి, srashti varma అనే అమ్మాయి ఎలా బయటకు వచ్చి ఈ ఇంటర్వ్యూ ఇస్తుంది అనేదే చాలామంది సందేహిస్తున్నారు. వాస్తవానికి ఒక కేసు కోర్టులో ఉన్నప్పుడు మాట్లాడకూడదు, ఇది రూల్స్. ఇవి న్యాయస్థానంలో ఉన్నప్పుడు దాని గురించి ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడకూడదు. ఇదే విషయాన్ని కోర్టును గౌరవించి jani master కూడా మొన్న ఎవరైతే కేర్ హాస్పిటల్లో అల్లు అర్జున్ ఇష్యూ వల్ల అతను కోమాలో ఉన్నాడు అబ్బాయి, ఆ అబ్బాయిని చూడ్డానికి వచ్చిన జానీ మాస్టర్ను మీడియా వ్యక్తులు అడిగినప్పుడు ఈ విషయం కోర్టులో ఉంది, నేను ఇప్పుడు ఏం మాట్లాడకూడదు, అది కరెక్ట్ కాదని చెప్పి చాలా గౌరవంగా మాట్లాడి పద్ధతిగా మాట్లాడి వెళ్ళిపోయాడు ఆయన. కానీ అదే ఇష్యూ పైన ఇవాళ కోర్టులో ఉన్న ఇష్యూలో ఈ అమ్మాయి కూడా బాధితురాలు కాబట్టి ఈ అమ్మాయి ఆ విషయం ఎలా మాట్లాడుతుంది అనేదే చాలామంది సందేహిస్తున్నారు. చాలా పెద్ద తప్పు. ఎందుకంటే మొన్ననే అల్లు అర్జున్ విషయం తీసుకుంటే అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ఇష్యూ కోర్టులో నడుస్తున్న సమయంలో అల్లు అర్జున్ ఎలా ప్రెస్ మీట్ పెడతాడని చెప్పేసి చాలామంది న్యాయ నిపుణులు కూడా మాట్లాడారు. అలా ప్రెస్ మీట్ పెట్టడం కరెక్ట్ కాదు, ఆయన ఇంటర్వ్యూలు కూడా ఇవ్వకూడదు. మరి ఈ అమ్మాయి ఎలా ఇచ్చింది? సరే, ఇందులోనూ చాలా విషయాలు కూడా మాట్లాడింది. ఈ srashti varma అనే అమ్మాయి అసంకల్పితంగా కొన్ని విషయాలు మాట్లాడింది. అవేంటంటే, ఏదైతే jani master కేసు విషయంలో ఈ అమ్మాయికి అండగా నిలబడ్డ వ్యక్తి అల్లు అర్జున్ అనే విషయాలు అనే పుకార్లు బాగా వచ్చాయి, వినపడ్డాయి. కానీ ఈ అమ్మాయి చెప్పడం దీని వెనకాల అల్లు అర్జున్ లేడు, అదంతా మీడియాలో వస్తున్న వార్తలు, అల్లు అర్జున్ గారు నాకు ఎలాంటి సపోర్ట్ చేయలేదు, సుకుమార్ గారు కూడా నా వెనకాల లేరు అని చెప్పడమే కాకుండా ఏదైతే జాతీయ అవార్డు రద్దయిందో Jani మాస్టర్కు దాని వెనకాల కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పింది. అంటే ఇవి కావాలని కల్పించుకొని అమ్మాయి మాట్లాడింది. అలాగే చూస్తే నాకు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎలాంటి అండదండలు లేవు, నేను ఒంటరిగా వచ్చాను, ఒంటరిగా పోరాటం చేశాను. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి jani master నన్ను లైంగికంగా వాడుకుంటున్నాడు, వేధిస్తున్నాడు. మరి ఎందుకు నువ్వు చెప్పలేదు, ఇన్ని సంవత్సరాలు ఎందుకు నువ్వు ఆగావు, మరి అన్నీ తెలిసి కూడా ఆయన దగ్గరే ఎందుకు నువ్వు అసిస్టెంట్గా పనిచేసావంటే నేను బయటకు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాను అని సమాధానం చెప్పడం. మరి అలాంటి సమయంలో నువ్వు బాధగా కనిపించాలి కానీ సంతోషంగా ఉన్నావు, హ్యాపీగా ఉన్నావు, మాస్టర్తో సంతోషంగా చిందులేసావు, మాస్టర్ లేకుంటే నా లైఫ్ లేదు కదా అని ఎలా చెప్పావంటే ఆ యాంకర్ మీదకే ఫైర్ అయింది. నువ్వు అమ్మాయి కదా, నీకు సిగ్గు లేదా ఇలాంటి ప్రశ్నలు అడగడం అని చెప్పేసి ఆ యాంకర్ పైనే ఫైర్ అవ్వడం. ఎంటైర్ ఎపిసోడ్ చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే మళ్ళీ ఈ ఇష్యూను పెద్ద చేయాలి, కావాలని దీన్ని మళ్ళీ మీడియాలో వైరల్ చేయాలి, తద్వారా Jani మాస్టర్ని ఇబ్బందులకు గురి చేయాలనే విధంగా ఆ అమ్మాయి ఈ ఇంటర్వ్యూలోకి వచ్చిందనేదే నేను అనుకోవడం. నేనే కాదు నెటిజన్లు అంటే నేను ఏ వీడియో చూసినా దాని కింద కామెంట్ చదువుతాం. ఎందుకంటే కొందరు కావాలని రాస్తారు, కొందరు విజ్ఞులైన కొంతమంది ఉంటారు, వాళ్ళు చాలా న్యూట్రల్గా రాస్తూ ఉంటారు. నేను ఆల్మోస్ట్ అన్ని కామెంట్లు కూడా ఈ అమ్మాయి వైపే వేలెత్తి చూపిస్తున్నాయి. ముఖ్యంగా ఆ అమ్మాయి చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడడం, చాలా ఈ టోటల్ ఇన్ని రోజుల నుంచి దీని పైన ఎవరేం మాట్లాడారు, ఎక్కడెక్కడ ఎలాంటి వార్తలు వచ్చాయి అవన్నీ కూడా ఒక రాసుకొని ఓ పద్ధతి ప్రకారం సమాధానం చెప్పాలి అని చెప్పేసి ఆ అమ్మాయి వచ్చింది. ఖచ్చితంగా ఈ అమ్మాయి వెనకాల ఎవరు ఉండి నడిపిస్తున్నారు అనడంలో ఎలాంటి డౌట్ లేదు. ప్రస్తుతం ఈ కేసు న్యాయస్థానం పరిధిలో ఉన్న సమయంలో ఈ అమ్మాయి బయటికి రావడం ఎంతవరకు కరెక్టు?